హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర ఈ విధంగా మీరు చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర చేసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక అర కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పక్కన పెట్టి స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకుని బాగా వేపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గే వరకు ఉంచాలి. కొంతసేపు తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు ఉంచాలి. ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి టమాటా మగ్గే వరకు ఉంచాలి.
ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇలా టమాటా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా సాల్టు, కారం తగ్గట్టు కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఈ కూర దగ్గరికి అయ్యే వరకు ఉంచాలి. ఒకసారి మూత తీసి కూర రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కూర రెడీ. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.